తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ మార్చి నెలలో మకర రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, వీరికి సంబంధించిన పరిహారాలు అంటే ఏంటండి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. మకర రాశి వారికి ఈ మార్చి నెల అంతా ఎలా ఉండబోతుంది అంటే చాలా బాగుంది అని తెలియజేస్తున్నాను. వీళ్ళు ఏది పట్టుకున్నా విజయమే, ఏది అనుకున్నా విజయం వైపే ఉంటుంది గాక. అయితే ఈ రాశి వాళ్లకు అనుమానం అనేటువంటిది కొంచెం ఉంటుంది. నేను ఎదగలుగుతానో లేదో, మాకేమవుతుందో ఏమో, ఆరోగ్య పరిస్థితి రీత్యా మా ఇంట్లో వాళ్ళకేమవుతుందో అనేటువంటి భయంతో కొంతమంది ఉంటారు. అందరూ ఉంటారు అని అనటం లేదు. ఎందుకంటే రాశి మకర రాశి అయినా మిగతా నక్షత్రాల దృష్ట్యా కానీ లేదా ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వలన కానీ కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కొంతమంది చాలా దృఢంగా ఉంటారు, మళ్ళీ మనస్సులో చాలా దృఢ సంకల్పంతో ఉంటారు. అలా దృఢ సంకల్పముతో నేను ఖచ్చితంగా విజయము సాధిస్తాను అనుకునేటువంటి వాళ్లకు ఎటువంటి ఢోకా లేదు, చెప్పాల్సిన పని లేదు. సూర్యుడి యొక్క కిరణాల వలె ఎంత ప్రభావం అయితే ఉంటాయో వీళ్ళ జీవితంలో వెలుగు అనేటువంటిది అంత సత్యమైనటువంటి మాట అనేటువంటిది తెలియజేస్తున్నారు. ఇక ఈ మాసములో వీళ్ళు వెలిగేటువంటి వెలుగు దాదాపు చాలా కాలము, రేపు వచ్చే సంవత్సరము మళ్ళీ ఉగాది తర్వాత కూడా చాలా యోగవంతముగా ఉండబోతున్నది రాశి వాళ్ళ. అందుకని మానసికంగా ఆలోచనలో పడేటువంటి వాళ్ళకి చెబుతున్నది ఏమిటి అంటే, ఎక్కువ ఆలోచనలు చేసి అనవసరంగా మాకు జరగదేమో, ఎట్లుంటుందో ఏమో అనేటువంటి ఆందోళన ఎక్కడా అవసరము లేదు. బాగుంది, అన్ని రకాలుగా బాగున్నప్పుడు మనకు బాగలేదేమో బాగుండదేమో అని మనమెందుకు ఆత్మన్యూన్యతా భావంతో అనుకోవటం? అలా అనుకోనక్కర్లేదు అనేటువంటిది నేను చెప్పేటువంటి మాట. కనుక విజయం లభిస్తుంది. అంతేకాకుండా ఈ రాశి వాళ్ళు వీళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి కావాల్సినటువంటి పనులు చేయడము, కొంతమందిని దగ్గరికి తీసుకోవటము, కొన్ని పనులు ఏర్పాటు చేయటము, వీళ్ళ యొక్క అడుగులు ఖచ్చితముగా విజయము వైపే ఉండేట్టుగా ముందుకు వెళ్ళేటువంటి ఇది ఉంటుంది గాక. గ్రహ గ్రహాలు గ్రహస్థితులు వీళ్లకు చాలా అనుకూలవంతముగా ఉన్నాయి. వీళ్ళ మాటకు ప్రాధాన్యత పెరుగుతుంది, సమాజములో గౌరవం పెరుగుతుంది. వీళ్ళది అనుకున్నట్టు అనుకూల అనుకూలముగా కీలకముగా ఒక మార్గం అనేటువంటిది ఎంచుకున్నారు. కొన్ని కొన్ని సందర్భాలలో కీలకమైనటువంటి మాటలు వీళ్ళు చెప్పడం వలన సరే అనుకుని దానికి సంబంధించినటువంటి విధముగా అభ్యున్నతి పదంలో వీళ్ళ నడకలు ఉండబోతున్నాయి, వీళ్ళ యొక్క మార్గము. కనుక ఖచ్చితంగా విజయము లా లాభిస్తుంది, విజయము సాధిస్తారు కూడా. ఇంట్లో వాళ్ళ యొక్క అనుకూలత చాలా బాగుంది. ఎందుకంటే ఇంట గెలిచి రచ్చ గెలవాలి అన్నారు కాబట్టి ఇంట్లో వాళ్ళ యొక్క సపోర్ట్ వీళ్లకు చాలా బాగా ఉంటుంది గాక. అందరూ వీళ్ళ యొక్క విజయాన్ని కోరుకుంటారు. ఏ పని చేస్తూ ఉండినా, ఏ పనికి ముందుకు వెళ్తూ ఉండినా ఇంట్లో వాళ్ళందరూ కూడా వీళ్లకు పని కావాలి ఈ వ్యక్తికి అనేటువంటి మార్గము కోరిక ఉంటుంది గాక. ఆ ఆత్మబలము, బంధుబలము, ఇంట్లో ఉండేటువంటి వాళ్ళ యొక్క బలము అంతా కూడా వీళ్ళు తీసుకొని ముందుకు వెళతారు. మామూలుగా మకర రాశి వాళ్ళు చాలా అంటే చాలా యోగవంతముగా ఉన్నదమ్మా. అనూహ్యమైనటువంటి మార్పులు చేర్పులు జరుగుతాయి వీళ్ళ జీవితాల్లో. చాలా మంచి వెలుగును చూడబోతున్నారు వీళ్ళు ఈ మాసములో. కొత్త వ్యాపారాలు చేయాలి అనుకునేటువంటి వాళ్ళు కొత్త వ్యాపారానికి కావాల్సినటువంటి మార్గాలు వెతుక్కొని దానికి సంబంధించిన విధంగా అడుగులు ముందుకు వేస్తారు. తప్పకుండా నూతన గృహప్రవేశం అనేటువంటిది ఉంటుంది వీళ్లకు. స్థలాలు కొనడం అనేటువంటిది జరుగుతుంది. కుజ ప్రభావము వలన, అంటే కుజుడు భూకారకుడు కాబట్టి కుజుడి యొక్క అనుగ్రహముతో భూముల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానంగా ఉంటుంది గాక. మాట కట్టుబడి ఉండేటువంటి తత్వము, ఏదైతే అంటారో ఆ మాటకు కట్టుబడి అది చేసి తీరాలి అనేటువంటి ప్రయత్నము చేస్తారు. భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. సున్నితమైనటువంటి మనస్సు కలిగినటువంటి వారుగా ఉంటారు వీళ్ళు. చాలా సున్నితంగా మాట ఎప్పటి నుంచో ఏదైనా కావాలి అనుకున్నప్పుడు దాన్ని వాళ్ళు స్వచ్ఛందంగా ఆగి మాట వేసి వాళ్ళ వాళ్ళ సొంత ఇదితో సంపాదించుకోవటం అనేటువంటిది జరుగుతుంది గాక. దైవానుగ్రహము పరిపూర్ణముగా ఈ రాశి వాళ్లకు తప్పకుండా ఉందిగాక.
శని స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దాని వలన విపరీతమైనటువంటి శారీరకమైనటువంటి శ్రమ ఉంటుంది వీళ్లకు. తిరగటము, ఇంట్లో క్షణము ఉండేదానికంటే ఉదయం నుంచి రాత్రి వరకు తిరగటమే సరిపోతుంది గాక. అలా తిరుగుతారు. తిరిగిన దానికి ఫలితము ఈ మార్చి ఏప్రిల్ మేలో పొందుతారు గాక వీళ్ళు తప్పకుండా. కనుక వీళ్ళు విజయము వైపు నడకలు వీళ్ళవి ఉంటాయి. వీళ్ళది అనుకున్నట్టు అనుకున్నట్టు సాధించుకోగలిగినటువంటి తత్వము. కుటుంబానికి కూడా అంతే గౌరవము విలువ ఇచ్చేటువంటి తత్వం ఉంటుంది. పురాణాలు ఇతిహాసాలు అంటే ఇలాంటివన్నీ మేలు జరుగుతాయని ఆశించేటువంటి తత్వము. యజ్ఞయాగాది క్రతువుల వలన వీళ్లకు మంచి యోగం అనేటువంటిది పరిపూర్ణముగా వీళ్లకు ఉన్నది. శుభకార్యాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చును, జరుగుతాయి. ఉద్యోగాలు చేసుకుంటూ ఉండేటువంటి వాళ్లకు యథావిధిగా వాళ్ళ అడుగులు ముందుకు పడతాయి గాక. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు ఖచ్చితముగా రాజయోగం అనేటువంటిది ఉన్నది. బంధువులు అందరూ కూడా, స్వజనులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా వీళ్ల వైపే ఉన్నారు అనేటువంటి భావన తెలిసేట్టుగా ఒక కార్యక్రమం అనేటువంటిది చేపడతారు. తద్వారా వీళ్ళు విజయం అనేటువంటిది పొందుతారుగాక.
అంటే ఇప్పుడు పరిహారం అంటే ఏం చేయాలండి రాశికి?
వీళ్ళు పరిహారాలు ఏమి చేసుకోవాలి అని కనుక ఒక్కసారి మనం అనుకూలం చేసుకు అనుకున్నట్టయితే గోవులకు గ్రాసము తినిపించటము కానీ, గోవులు తినేటువంటివి ఏదైనా ఇవ్వటము చేయటము ఇలాంటివి చేస్తే చాలా పుణ్యప్రదముగా ఉంటుంది. వీళ్ళ పనులు కూడా సత్వరమే జరుగుతాయి గాక, మేలు జరుగుతుంది.
చాలా చక్కగా తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
జయోస్తు.